హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. సాధారణంగా buy one get one offer మనము షాపింగ్స్ లో చాలా వాటిలో బట్టలు కొనుక్కోవడంలో ఎక్కువ చూస్తూ ఉంటాము. ఏదైనా అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో కొన్నిసార్లు గ్యాడ్జెట్స్ కూడా మాయ చేస్తూ ఉంటాయి. కానీ సినిమాల్లో ఈ buy one get one offer అన్నది ఆ, నడుస్తూ ఉన్నప్పటికీ చాలా సటిల్ గా నడుస్తుంది. కొన్ని ఆఫర్స్, క్రెడిట్ కార్డ్స్ ఏవో ఇట్లా తప్ప. ఇప్పుడు అది బాలీవుడ్ లా బాలీవుడ్ లాంటి ఫిల్మ్ ఇండస్ట్రీస్ లో పెద్ద ట్రెండ్ గా అవుతుంది. అంటే మనం అబ్జర్వ్ చేయము. సో ఈ ఆర్టికల్ ని బ్రేక్ చేసి ఫస్ట్ టైం ఒక ఆర్టికల్ రూపంలో రాసింది మాత్రం సూర్యప్రకాష్ జోషిలా గారే, ఫిల్మ్ క్రిటిక్, అలాగే మూవీ స్క్రిప్ట్ కన్సల్టెంట్ కూడా తెలుగులో రాశారు. అంటే నేను కూడా ఈవెన్ గూగుల్లో బ్రౌజ్ చేసినప్పుడు ఆ స్టో అది ఒక స్టోరీ రూపంలో ఒక ఆర్టికల్ రూపంలో ప్రెజెంట్ చేసింది మాత్రం సూర్యప్రకాష్ గారే. First of all we appreciate Suryaprakash గారు ఒక వినూత్నమైన టాపిక్ రాసినందుకు. సో ఈ రోజు డిస్కషన్ లో ఈ buy one get one offer అన్నది సినిమాలో ఎలా వర్కౌట్ అవుతుంది, మిగిలిన వాటిలో అట్రాక్ట్ చేసినట్టు అట్రాక్ట్ అవుతుందా, మరి వీళ్ళు పక్కన టికెట్ల కోసం డబ్బుల కోసం బిజినెస్ కాబట్టి ఆ యాంగిల్లో ఎలా చూడొచ్చు, అట్లీస్ట్ దీనివల్ల కొంత ఫ్యాన్ బేస్, ఆ టికెట్లు తెగిని అన్న ఒక ఫీలింగ్ ఎక్కువ వచ్చినాయి అన్న ఫీలింగ్ ఈ బై వన్ గెట్ వన్ వల్ల వస్తుంది. ఇది ప్రాఫిటా లాసా, అసలు ఇది ఉండాల్సిన ట్రెండా, సినిమాలు ఇంకా వెనక్కి తీసుకెళ్లే ట్రెండా, ఓటీటీలు కూడా ఉన్న కాలంలో ఈ విషయాల గురించి మాట్లాడండి. సో సూర్యప్రకాష్ గారు ముందు చెప్పండి, ఈ బై వన్ గెట్ వన్ అదే సో కాల్డ్ ఏదైతే ఉందో మేము ఎప్పుడూ అప్లై చేయలేదు సినిమాలకు వెళ్ళినప్పుడు, ఏదో వెళ్ళాలనుకుంటే వెళ్ళడమే కానీ అంత పర్టికులర్ గా ఎప్పుడు అప్లై చేయలేదు. సో ఎప్పటి నుంచి నడుస్తుంది, ఏ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఇది యూజ్ చేస్తున్నారు?
నిజానికి ఇది టూ, త్రీ ఇయర్స్ నుంచి బాలీవుడ్ ప్రాక్టీస్ చేస్తుందండి. కాపోతే వాళ్ళేం చేస్తున్నారంటే, కొత్త సినిమాలకు కాకుండా ఒక రెండు వారాలయిన తర్వాత మొదలుపెడుతున్నారు ఈ ప్రాక్టీస్. అంటే రెగ్యులర్‌గా మొదటి వారమే, మొదటి రోజే కాకుండా.
ఓకే.
కానీ గత కొ అంటే 'సల్మాన్ ఖాన్' సినిమానికి తో సైతం వాడారు వీటిల్ని. అంటే పెద్ద పెద్ద హీరోల సినిమాలకు కూడా.
ఓకే.
'జవాన్‌కి' కూడా వాడారు. కాపోతే ఏంటి టూ, త్రీ వీక్స్ అయిన తర్వాత కలెక్షన్ డ్రాప్ అవుతున్నాయన్న సమయంలో, వాళ్ళు జనాల్ని అట్రాక్ట్ చేయడానికి ఈ ఆఫర్‌లు ఇవ్వటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఈ వీకెండ్స్‌లోనూ ఇప్పుడు ఆహ్, వైఫు ఆహ్, హస్బెండు లేదా బాయ్ ఫ్రెండ్‌తో కలిసెళ్ళటం.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇలా ఇద్దరు కలిసెళ్ళటం అనే కా కార్యక్రమం జరుగుతుంది కదా! ఒకేసారి ఇద్దరిద్దరొస్తారు సినిమాకి అని చెప్పి టూ, త్రీ వీక్స్ తర్వాత కలెక్షన్ డ్రాప్ అవుతున్నాయనుకున్న సమయంలో ఇది అప్రిషియేటిబుల్. అంటే తప్పేం లేదనిపించిందిది.
హ్మ్.
కాపోతే ఇప్పుడేంటంటే ఇప్పుడు లేటెస్ట్‌గా 'అజయ్ దేవగన్' సినిమా స ఆహ్, అలాగే అంతకు ముందర వారం రెండు వారాల క్రితం రిలీజ్ అయిన ఒక సినిమాకి, ఇలా కొన్ని సినిమాలకి బాలీవుడ్ వరుసగా వన్ ప్లస్ వన్ ఆఫర్‌లు పెట్టడం మొదలుపెట్టింది.
హ్మ్.
దేనికిరా అంటే ఒకటే కారణం అండి. ఏంటంటే మినిమమ్ ఓపెనింగ్స్ కూడా రాట్లా సినిమాకి. సినిమాకి మినిమమ్ ఓపెనింగ్స్ అంటే ఏంటి? రిలీజ్ రోజున అంటే రిలీజ్ అయిన రెండు వారాల తర్వాత జనం కనపడపోవటం వేరు. రిలీజ్ అయిన రోజున కూడా జనాలు కనపడకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీన్ని అధిగమించాలంటే మనం ఆ రెండు వారాల తర్వాత పెట్టే ఆఫర్‌నేదో మొట్టమొదటి రోజే పెట్టేద్దాము అని చెప్పి సేల్స్ టెక్నిక్ మొదలుపెట్టారండి. అది ఇక్కడ జరిగింది. అది.
సో, ఈ buy one get one offer మన తెలుగు సినిమాల్లో ఇప్పటి వరకు ఎక్కడైనా కనిపించిందా? బాలీవుడ్ సినిమా చెప్పారు. మన తెలుగు మిగిలిన ఇండస్ట్రీస్‌లో ఎక్కడైనా? మన ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ.
అహా! లేదండి. ఆహ్, సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీస్‌లో ఇప్పటిదాకా మనకెవరు కూడా ఈ బై వన్ గెట్ వన్ ఆఫర్‌లు పెట్టలేదు. ఎప్పుడో ఒకసారి ఎవడో ఫ్రీగా టికెట్లు ఇస్తున్నాం మార్నింగ్ షోకి రండి అని చెప్పి ఏదో ప్రచారం చేశారు గానీ ఆహ్, అవేం వర్కౌట్ కాలా.
ఆ! ప్రెస్టీజ్ ఇండస్ట్రీకే కాబట్టి. హ్మ్.
అంటే ఆ సినిమాకి ఫ్రీగా ఇచ్చినా కాదు ఎదురు డబ్బులు ఒక వంద రూపాయలు ఇచ్చినా కూడా ఎళ్ళమని చెప్పి జనాలు కూర్చుండిపోయారు.
ఓకే.
<chuckles>
ఓకే. ఇంకొకటి చెప్పండి సూర్యప్రకాష్ గారు. అంటే ఇది టూ త్రీ ఇయర్స్ నుంచి మీరన్నట్టు బాలీవుడ్‌లో సటిల్‌గా వెనక జరుగుతున్న ప్రాక్టీస్ కాబట్టి, ఫస్ట్ డే కాకుండా టూ వీక్స్ అయిన తర్వాత ఇట్లా చేయడం వల్ల ఏమన్నా వచ్చారా?
అవునండి.
అక్కడ మీరు కూడా రికార్డ్స్ అవి చెక్ చేసే ఉంటారు కదా!
ఆ! ఖచ్చితంగా అండి.
ఏమన్నా కనిపించిందా?
'బ్రహ్మాస్త్ర' లాంటి సినిమాలకు కూడా ఆ రెండు మూడు వారాల తర్వాత కలెక్షన్ డ్రాప్ అవుతున్న సమయంలో అవి పికప్ అవ్వడం మొదలైంది.
హ్మ్.
ఎందుకంటే జనాలు అప్పటిదాకా చూడని వాళ్ళు సర్లే ఓటీటీలో వచ్చిన తర్వాత ఏం చూస్తాంలే. స వన్ ప్లస్ వన్ ఆఫర్ కదా! ఒకసారి చూసొద్దాం. ఎందుకంటే అట్రాక్ట్ చేస్తుంది కదా! మనిషిని ముందర ఇమ్మీడియేట్‌గాను అని చెప్పి బయలుదేరెళ్లారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అవన్నీ ఎప్పుడు వర్కౌట్ అయ్యాయంటే ఒకే ఒకటండి. ఎప్పుడంటే సూపర్ హిట్ సినిమాలకి వర్కౌట్ అయ్యాయి. మామూలుగా సినిమాలకి అవెవరు రెండో వారం తర్వాత, మూడో వారం తర్వాత అసలు థియేటర్‌లో ఉండవు ఫస్ట్ థింగు. ఉన్నా కూడా ఈ ఆఫర్ ఎవరు ఎళ్ళరు.
హ్మ్. ఓకే.
అది.
ఇప్పుడు మరి ఫస్ట్ డేనే మొదటి రోజే పెట్టడం అన్నది ఆహ్, ప్రేక్షకులు ఎలా చూస్తారనుకుంటున్నారు? అంటే ఎట్లాగో ట్రై చేయొచ్చా? అంటే యూజువల్‌గా పెద్ద హీరోల సినిమాలు చూడకపోవడానికి ఒక కారణం హైక్ టికెట్ ప్రైసెస్. ఈ టైమ్‌లో ఇది అనౌన్స్ చేయడం అన్నది ఆహ్, ఎటువంటి ఇంపాక్ట్ చూపిస్తుందనుకుంటున్నారు?
అంటే ఓపెనింగ్స్ కొంతవరకు అండి.
రైట్.
అంటే పూర్తిగా సక్సెస్ అయిందని చెప్పలేమండి. వాస్తవానికి ఏంటంటే ఆహ్, నిజాన్ని నిజాన్ని 'అజయ్ దేవగన్' సినిమాకి కూడా ఎక్కడైనా పెద్ద కలెక్షన్‌లేమి వచ్చేయలే. వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టినా కూడా జియో వాళ్ళు పెట్టారది ప్రొడ్యూసర్‌లు.
హ్మ్. హ్మ్.
ఆహ్, కొంతవరకు అంటే ఆ మేరకు కూడా రావేమో! అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టకపోతే ఇక ఆ సినిమాకి ఆ జనం కూడా రారేమో! అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే ఇప్పుడు థియేటర్‌లో కూర్చున్న ఒక ముప్పై మంది వచ్చారనుకోండి.
హ్మ్.
అందులో పదిహేను మంది ఫ్రీ జనమే. ఉచితంగా వచ్చిన వాళ్ళే.
ఓకే.
అంతే కదా!
ఓకే. ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇంకొకటి చెప్పండి. ఆహ్, ఇదివరకంటే థియేటర్స్ చాలా తక్కువుండేవి. అంటే మనం నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ నైన్టీస్ టైమ్ మాట్లాడుకుంటే. థియేటర్స్ తక్కువుండేవి. <clears throat> చూడాలనే అప్పట్లో ఎక్కువుండేది. ఎందుకంటే ఇంత టెక్నాలజీ లేదు. ఫోన్స్ లేవు. ఫోన్‌లో సినిమాలు చూడడం ఇవేమీ లేవు. మేబీ అప్పుడు ఈ అవకాశం ఉంటే మేబీ ఆహ్, ఉండేదేమో. కానీ ఇప్పుడు ఓ వైపు పైరసీ సైట్‌లు, ఇప్పుడు 'కింగ్‌డమ్' సినిమా కూడా వచ్చేసింది. ఆ రేంజ్ పైరసీ ఇవన్నీ ఉన్నప్పుడు చూడాలనుకున్న ప్రేక్షకుడు ఎట్లైనా టికెట్ పెట్టి వెళ్లే వెళ్తాడు వెళ్ళాలనుకుంటే.
హ్మ్.
మంచి సినిమా అని వాడికి కనిపించి హైప్ అనిపిస్తే.
అవును.
సో, ఇట్లా అన్ని సినిమాలకి ఈ ఫార్ములా అప్లై చేయడం వల్ల ఎప్పుడైనా ఒక మంచి సినిమా వచ్చినప్పుడు దానికి కూడా కలెక్షన్స్ ఎందుకంటే వ- అప్పుడు ఎక్స్‌పెక్ట్ చేస్తారు. ఇప్పుడు పది సినిమాలు ఆహ్, బై వన్ గెట్ వన్ పెట్టినాక రేపొద్దున రాజమౌళి చేసిన సినిమాకైనా సరే ఆఫర్ ఇవ్వకపోతే జనాలు చాలా డి- డిసప్పాయింట్ అవుతారు.
అంటే వెయిట్ చేస్తారు.
అట్‌లీస్ట్ 'కల్కి' సెకండ్ పార్ట్ హ్మ్.
అసలు జనం. మీరు ఆఫర్ ఇచ్చేదాకా వెయిట్ చేస్తారు.
వెయిట్ చేస్తారు. సో, ఇది లాక్‌డౌన్‌లో మంచి సినిమాని దెబ్బ తీస్తుందా?
అది.
లేకపోతే నిలబెడుతుందా?
అంటే మంచి సినిమా, చెడ్డ సినిమా అని పక్కన పెడితే సినిమానైతే దెబ్బతీసే స్ట్రాటజీ అండి వాస్తవానికి.
హ్మ్.
ఎందుకనంటే ఇక్కడ దేనికోసం చేస్తారన్నది ఫస్ట్ మాట్లాడుకోవాలి మనం.
హ్మ్.
ఇది కేవలం ఓపెనింగ్ రోజున థియేటర్‌లని జనాలు చూపెట్టడానికి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదెందుకు చేస్తున్నారు? దాని వల్ల కలిసొచ్చేదేంటి?
హ్మ్.
ఏంట్రా అంటే ఓటీటీ డీల్స్. ఇక్కడ జరిగేదేంట్రా అంటే ఓటీటీ డీల్సు అవి ఫస్ట్ రోజు జనాల కలెక్షన్‌లు బట్టి కూడా మీరు గమనించే ఉంటారు. రిలీజ్ రోజున మా ఆ రోజు మార్నింగ్ షో అయిపోగానే మాది పెద్ద హిట్ అని చెప్పి ప్రొడ్యూసర్ వెంటనే ప్రకటన చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని కోట్లొస్తున్నాయి, రాబోతున్నాయి, వచ్చేసాయి.
హ్మ్. హ్మ్.
నైజాంలో రికవర్ అయిపోయింది. లేకపోతే ఇంకో చోట అయిపోతుంది అంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే ఆ బజ్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
ఫస్ట్ ప్రేక్షకుడికి సినిమా సూపర్ హిట్ అంటే ఇంకొకడెళ్తాడు. First thing.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే మాబు కల్చర్ ఏంట్రా అంటే నలుగురెళ్తున్నారంటే ఐదో వాడు బయలుదేరతాడు. అంటే థియేటర్ హౌస్‌ఫుల్ అయిందనుకోండి.
హ్మ్.
జనాలు కనిపిస్తున్నారు థియేటర్ దగ్గరనుకోండి. ఏముందిరా సినిమాకని చెప్పి మనం బయలుదేరెళ్తాం. అసలేంటా అని చెప్పి. అదో ఫస్ట్ కారణం.
హ్మ్. హ్మ్.
రెండోది ఓటీటీ డీల్స్ ఎలా అంటే వాళ్ళు అగ్రీమెంట్‌లో రాస్తున్నారు.
హ్మ్.
సినిమా సూపర్ హిట్ టాకొస్తే ఇంతిస్తాం.
హ్మ్. ఓకే.
అంటే అగ్రీమెంట్ రాసుకునేటప్పుడే. హిట్ అయితేనే అంటే ఏంటనమాటండి, సినిమా రిలీజ్ అయిన తర్వాత పోయిందనుకోండి ఆ సినిమాకి జనాలు రాట్లేదు.
హ్మ్.
ఆ సినిమా పోయింది.
హ్మ్.
మొదట ఇస్తామన్నది వాళ్ళు ఒప్పుకోరండి.
హ్మ్.
ఇవ్వరండి పూర్తిగా. థర్టీ పర్సెంటేజో, ఫార్టీ పర్సెంటేజ్ ఇంత కోత పెడతాం. ఇన్ని కోట్లు మేము ఇవ్వం అని చెప్పి ఫస్టు అడ్వాన్స్ ఇచ్చి లా ఆ!
అంటే సూర్యప్రకాష్ గారు ఓటీటీ పేమెంట్ మాడ్యూల్‌లో పే పర్ వ్యూ అంటే చూసిన దాన్ని బట్టి వీళ్ళకి పేమెంట్ రాదా?
హ్మ్. అహా! పే ఫర్ వ్యూ మోడల్ వేరండి. పూర్తిగా వేరది.
ఇవి పెద్ద సినిమాలకి వర్కౌట్ అయ్యే ఫార్ములా చెప్పారు.
ఇది ఆ! ఓటీటీ వాడు కొనుక్కోవటం. అంటే ఏంటి ఒక సినిమాని కొనుక్కునేటప్పుడు ఓ పెద్ద సినిమాలకి చిన్న సినిమాలు పే ఫర్ వ్యూ.
ఓకే. వాడే వచ్చింది. హ్మ్.
అంటే ఏంటి?
హ్మ్.
మీరిప్పుడు మీరు సినిమా తీశారనుకోండి. ఆ సినిమాని ఆహ్, ఎవరు కొనుక్కోవట్ల.
హ్మ్.
ఓటీటీ వాడు ఏమంటున్నాడంటే మీరెవరో మాకు తెలీదండి రచన గారు. మీరు తీసిన సినిమా ఆడుతుందో లేదో తెలీదు.
హ్మ్.
మేము పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
అదే ఎంతొస్తాయో దాని మీద షేరు. ఓ ఫార్టీ పర్సెంట్ మీరు తీసుకోండి. సిక్స్టీ పర్సెంట్ మేము తీసుకుంటాం. లేకపోతే సిక్స్టీ పర్సెంట్ ఫార్టీ అది ఓ ఓరల్‌గా మనం మాట్లాడుకొని ఒక అగ్రీమెంట్ యేసుకుందాం.
హ్మ్.
అది ఓ మోడల్ అండి అది.
హ్మ్.
రెండో మోడల్ ఏంటంటే ప్రధానమైనది పెద్ద హీరోల సినిమాలకి.
హ్మ్.
ఇప్పుడు 'అజయ్ దేవగన్' కూడా పెద్ద హీరోనే. 'షారుక్ ఖాన్' పెద్ద హీరో.
హ్మ్.
లేకపోతే ఇక్కడ మన 'విజయ్ దేవరకొండ' పెద్ద హీరో.
పెద్ద హీరో.
వీళ్ళందరి సినిమాలకి ఓటీటీ అగ్రీమెంట్లు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
కానీ ఓటీటీ అగ్రీమెంట్లు ఎలా జరుగుతాయంటే సాధారణంగా వాళ్ళు రేట్ అడుగుతారు.
హ్మ్.
అంటే ఒక వంద కోట్లు లేకపోతే గనుక ఒక అరవై కోట్లు లేకపోతే నలభై కోట్లు ఇలా పెద్ద సినిమా ఆ స్థాయిలోనే ఓటీటీలుంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అడిగినప్పుడు వాడు ఓటీటీ వాడికి డౌటొస్తుంది. ఏవండీ మీరన్నట్టుగా బయట బజ్ లేదు. ఈ సినిమా ఏమన్నా తేడా కొడితే మా పరిస్థితేంటి?
హ్మ్.
అరవై కోట్లు ఎట్టి మేము కొనేసుకుంటాం. రేపొద్దున ఓటీటీలో కూడా ఎవరు చూడలేకపోతే గనక మాకు అరవై కోట్లు లాసే కదా!
హ్మ్. హ్మ్.
అన్న పాయింట్ దగ్గర ఏం చేస్తారంటే వాళ్ళు కొంత అడ్వాన్స్ ఇస్తారు.
ఓకే.
అంటే ఒక పది కోట్లు తీసుకోండో ఏదో సంథింగ్ కొంత అమౌంట్ ఇచ్చి మిగతా అగ్రీమెంట్ రాసుకుంటారండి.
హ్మ్.
ఏవండీ ఇది మనం రిలీజ్ అయిన తర్వాత నిజంగా మీరన్నట్టుగా గనక మంచి హిట్ అయితే గనక ఈ స్థాయిలో మూడు వారాలు బాగా ఆడితే లేకపోతే రెండు వారాలు బాగా ఆడితే గనక మీరన్నట్టుగా మనం అనుకున్న అరవై కోట్లు ఇచ్చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే వంద కోట్లు ఇచ్చేస్తాం. లేదనుకోండి ఇరవై కోట్లు తగ్గిస్తాం.
హ్మ్.
మీకు లాజిక్ అర్థమైందా?
సో అర్థమైంది.
ఇప్పుడేం చేయాలి? ఎప్పుడైతే మనం అగ్రీమెంట్ చేసుకుంటున్నామో అలాగా ముందర జనాల్ని చూపెట్టాలి. హిట్ అనిపించాలి.
అనిపించడానికి థియేటర్‌లని.
మీరు
విన్నాను.
ఇప్పుడు ముందర జనాలను రాపట్టడం అని ఒక టెక్నిక్కు.
సో
జనాలను రాబట్టడం అనే దానికన్నా కూడా ఓటీటీ వాళ్ళని స్టేబుల్‌గా మనం నిజంగానే ఆడింది మా సినిమా.
హ్మ్.
జనాలొచ్చారే మా థియేటర్‌కి అనిపించాలి.
ఓకే. ఇదంతా ఓటీటీ ఫర్దర్ స్ట్రాటజీ అంతే గదా!
ఆ ప్రాసెస్ ఆ! ఇదొక స్ట్రాటజీ‌గా వన్ ప్లస్ వన్‌ని ఆహ్, రిలీజ్ రోజే మొదలుపెట్టేసారండి.
ఓటీటీ హ్మ్. హ్మ్. ఓకే. సో, దీనికేమైనా వర్కౌట్ అయిందా?
దీని మూలంగా నష్టం ఏంటంటే
అజయ్ దేవగన్ సినిమాకి?
పెద్దగా ఏమి పెద్ద సక్సెస్ కాలేదండి. అంటే పెద్ద జ- కలెక్షన్‌లేమి ఓపెనింగ్స్ రాలా. నిజం నిన్నే రిలీజ్ అయింది.
హ్మ్.
పెద్ద ఓపెనింగ్స్ రాలేదు.
హ్మ్.
ఇంకోటేంటంటే టాక్ కూడా ఏమి పెద్ద హిట్ టాక్ రాలేదు దానికి.
హ్మ్.
ఫ్లాప్ టాకే వచ్చింది. అంటే ఏంటి సినిమా కంటెంట్ బాగుంటే గనక ఇప్పుడు మన తెలుగులో చూడండి మనం చాలా అదృష్టవంతులం.
ఓకే. హ్మ్.
మన సౌత్ ఇండియన్స్ ఏంట్రా అంటే ఇంకా మనం ఆ ఆఫర్స్ పెట్టే పరిస్థితి తెలుగుకి రాలా.
ఓకే. అంటే ఆ పరిస్థితొస్తే ఇంకా సినిమా చాలా దుస్థితిలో ఉందని
ఫస్ట్ థింగ్. ఆ! ఇంకోటి ప్రీమియర్స్‌కి మన వాళ్ళెళ్తున్నారింకా. అంటే ఏంటి ముందు రోజేస్తేనే జనాలు టికెట్లు కొనుక్కొని వెళ్తున్నారు. ఎక్కువ రేట్ పెడితే.
హ్మ్.
బెనిఫిట్ షో‌లకి ఇంకా వెళ్తున్నారు.
అవును. ప్రీమియర్ అంటే ఎక్కువ. హ్మ్. ఆ స్టేజ్‌లో హ్మ్.
ఇవన్నీ ఇంకా జరుగుతున్నాయి మనకి. బాలీవుడ్‌లో ఓ మాదిరి హీరోకి కూడా ఏం జరుగుతుందిరా అంటే రిలీజ్ రోజు మార్నింగ్ షో‌లు కూడా ఎవరు ఉండట్లేదండి. వాళ్ళకి తప్పనిసరి పరిస్థితి అయిపోయింది.
ఓకే.
తెలుగులో కూడా ఇప్పుడు టైర్ టూ టైర్ అదే టైర్ టూ, టైర్ త్రీ ఈ ఇంత ఆ!
Tier one, tier two, tier three నడుస్తుంది. హ్మ్.
ఆ హీరోల సినిమాలకు కూడా ఇలా చేద్దామని ఒక ఆలోచన నడుస్తున్నట్టుగా వినపడుతుంది. <smacks lips> అంటే ఒక ప్రయోగం చేద్దాం ఇక్కడ కూడా ఒకసారి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తే ఎలా ఉంటుంది?
హ్మ్.
అని చెప్పి ప్రొడ్యూసర్ కౌన్సిల్‌లో కూడా ఆహ్, దీని మీద మాట్లాడుకున్నారని తెలిసింది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ట్రెండ్స్‌ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు కదా!
హ్మ్. సినిమా ట్రెండ్స్ ఖచ్చితంగా వాళ్ళు.
అది. హ్మ్.
ఇంకొకటి చెప్పండి. ఆహ్, ఇది మన ఇండియాలో ఇంకా చెప్పాలంటే బాలీవుడ్‌లో పుట్టిన ఐడియానా? ఏదైనా ఎక్కడైనా ప్రేరణ ఇంటర్నేషనల్ సినిమాలు ఎక్కడైనా ఇది ఇంకా అమలవుతూ ఉందా?
ఆ! నిజానికిది మన కొత్త ఇది కొత్త స్ట్రాటజీ కాదు. బయట regular market strategy one plus one offer మీరు ప్రారంభంలో చెప్పారు.
అంటే సినిమాల్లో అప్లై చేయరు.
అదదదే.
సినిమాలు ఇంటర్నేషనల్ <unintelligible> హ్మ్.
అదే చెప్తున్నా. స్వీడన్‌లో కొన్ని సార్లు చేశారండి ఇవి. కాతే ఎక్కడ స్వీడన్‌లో.
హ్మ్. హ్మ్.
కాపోతే ఎక్కడ కూడా అంత అద్భుతమైన ఫలితాలేమి లేవు. కొద్ది వారాలకి, కొద్ది రోజులకి అది వాటిలిని తీసేసారు.
హ్మ్.
ఇప్పుడు ఆ మధ్య రిలయన్స్ వాళ్ళు ఒక ఆఫర్ పెట్టారు. ఒక విచిత్రమైన ఆఫర్.
హ్మ్.
ఏంటిదంటే ఆహ్, మీరు నెల మొత్తం ఒక పాస్‌లాగా ఇస్తాడు వాడు. మీరు ఇంతని డబ్బులు కడితే గనక ఆహ్, వీకెండ్ తప్పిస్తే మిగతా రోజుల్లో ఎప్పుడైనా వెళ్లి సినిమా చూడొచ్చు.
హ్మ్.
ఆ పాస్.
అర్థం కాలా. వీకెండ్‌లో?
వీకెండ్ తప్పిస్తే అంటే ఆ వీకెండ్ మూడు రోజులు అంటే శుక్ర, శని, ఆదివారాలు మానేసి
ఓకే. ఫ్రైడే, సాటర్‌డే, సండే కాకుండా ఓకే.
ఆ! మిగతా రోజుల్లో ఆ పాస్ పట్టుకొని ఎప్పుడైనా వెళ్లి సినిమా చూడొచ్చు.
ఓకే.
ఆ పాస్ చాలా తక్కువ
ఒకటే పాస్ మీద ఎంతమందైనా చూడొచ్చా?
ఆ!
ఓకే.
ఆ పాస్ చాలా తక్కువ రేటుకి దొరుకుతుంది.
హ్మ్.
నెల నెలకోసారి ఆ పాస్ అమ్ముతాడు వాడు. ఆరు నెలలకో పాసు, నెలకో పాసు.
హ్మ్.
అది ఆ మధ్యన ఒక ఆరు నెలల క్రితం కూడా పెట్టాడు వాడు ఆఫర్. రిలయన్స్ వాడు హైదరాబాద్‌లో కూడా వర్కౌట్ చేశారు.
ఓకే. హ్మ్.
అంటే స్- వీకెండ్ దాటితే జనాలుంటల్ల.
హ్మ్. ఓకే. ఓకే. వీకెండ్ కాకుండా మిగిలిన రోజు అట్రాక్ట్ చేయడానికి ఈ తిప్పలన్నీ గూడా.
వాటిల్ని మనం ఏదో రకంగా ఫిలప్ చేయాలి.
హ్మ్.
ఎంతొచ్చినా పర్వాలేదు గదా! ఇప్పుడుంటదండి ఆషాఢ మాసం సేల్స్ అంటారు.
అసలు ముందు వస్తే చాలు.
ఆషాఢ మాసం సేల్స్ పాపం సినిమా వాళ్ళకుండవు గదా!
<chuckles> ట్రూ.
<chuckles> బట్టలకుంటాయి గానీ, ఈ సేల్స్ వచ్చేదాకా ఆడవాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు.
హ్మ్.
మీరు గమనించారో లేదో.
హ్మ్.
ఇప్పుడు సినిమాకి కూడా మీరు సేల్స్ పెట్టడం మొదలుపెట్టారనుకోండి వన్ ప్లస్ వన్ ఆఫరు.
హ్మ్.
ఖచ్చితంగా ఆ వీకెండ్ అయిపోయిన తర్వాత ఈ మూడు రోజులు అయిపోయిన తర్వాత ఆఫర్ పెడతార్రా. లేకపోతే ఈ సినిమాకి ఇంకా పెట్టలేదుగా పెడతారేమో.
హ్మ్.
ఇప్పుడు ఓటీటీ కోసం జనాలు ఎలాగైతే చూడటం మొదలుపెట్టారో, ఆ ఓటీటీలో చూద్దాంలే అని.
హ్మ్. హ్మ్.
ఎట్ The same పరిస్థితి ఈ ఆఫర్ కోసం కూడా ఎదురుచూసే పరిస్థితొస్తుందండి.
హ్మ్.
అది.
ఓకే. సో అన్- హ్మ్.
బాలీవుడ్డు ఎదుర్కోబోయేదిదే. ఇదే కంటిన్యూ చేస్తే.
ఓకే. ఇప్పుడు యాక్చువల్‌గా ఇటువంటివి పెడితే ఎటువంటి సినిమాలకు వర్కౌట్ అవుతాయి? ఒకవేళ buy one get one offer పెట్టాలనుకుంటే ఇన్‌కేస్ ఎటువంటి సినిమాలకు వర్కౌట్ అయ్యే చాన్సెస్ ఉంది?
హ్మ్.
లేకపోతే అసలు ఏ సినిమాకి ఇది వర్కౌట్ కాదా?
అంటే ఏవండీ ప్రారంభంలో ప్రతీదీ బానే ఉంటుంది. అంటే ఒకటి రెండు సార్లు జనాలకి కొత్తొక వింత, పాత క్రోతలాగా ప్రారంభంలో కొద్దిగా ఇంట్రెస్ట్‌గానే వెళ్తారు. వన్ ప్లస్ వన్ ఆఫర్ అనగానే. ఆ తర్వాత వాళ్ళకే అనుమానం వస్తుంది.
హ్మ్.
వన్ ప్లస్ ఆఫర్ పెడుతున్నాడురా వీడు అని చెప్పి ఏదో కట్నం తీసుకోని వాడికి ఆహ్, వాడు పెళ్ళికొడుకు ఇంతకు ముందర అనేవారట వాడికేదో లోపం ఉంది కట్నం తీసుకోనంటున్నాడని.
<chuckles> హ్మ్.
పాపం వాడు సదుద్దేశంతో అన్లా.
ఓకే.
అలాగా One plus one offer పెడుతున్నారు అనగానే వాళ్ళు చ- ఖచ్చితంగా ప్రేక్షకుడికి డౌటొస్తుంది.
okay. హ్మ్.
ఏదో ఉంది సినిమాలో మైనస్ అని.
హ్మ్.
కాబట్టి ఈ ఆఫర్‌లనేవి కొంతవరకునే వర్కౌట్ అవుతాయండి. ఇంకోటి ఈ ఆఫర్‌ల మూలంగా ప్రొడ్యూసర్‌కి పె- లాసే అండి. ఎందుకనంటే ఫిఫ్టీ పర్సెంటేజు వాడికొచ్చే వంద రూపాయల్లో యాభై రూపాయలు వెంటనే వదిలేసుకోవాలి కదా!
హ్మ్. హ్మ్.
ఇమ్మీడియేట్‌గాను.
హ్మ్.
ఇంకోటి దాన్ని జీఎస్టీ కూడా కట్టాలి కదా!
హ్మ్.
గవర్నమెంట్‌కి.
యాహ్! ట్రూ.
ఇప్పుడు పెద్ద సమస్య కదండీ.
జీఎస్టీ కట్టాలి.
జీఎస్టీ కట్టాలి.
ఇవ్వాలి. హ్మ్.
ఆహ్, ఆ డబ్బులు డిస్ట్రిబ్యూటర్‌కివ్వాలి. మీకు అంటే వంద రూపాయలు టికెట్ దొరికితే తెగితే గనక దాంట్లో యాభై రూపాయలు ఏ వీడికొస్తుంది.
హ్మ్. <unintelligible> హ్మ్.
యాభై రాదు. యాభై రూపాయల్లో మళ్ళీ జీఎస్టీ కట్టాలి. వీడికేం మిగులుతుందండి? కానీ అక్కడ రెండు టికెట్లు తెగిపోతాయి.
ఓకే.
థియేటర్ వాడికి ఉపయోగం.
హ్మ్.
ఈ ఆఫర్ మూలంగా.
హ్మ్.
ఏంట్రా థియేటర్ వాడికి ఉపయోగం అంటే వాడక్కడ బ్యా- వాడికక్కడ ఉండేటువంటి సైకిల్ స్టాండు, ఆ కార్‌లు స్టాండు ఇవన్నీ ఫిల్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
జనాలు కనపడతా ఉంటారు. ఎట్ the same time ఇంకేంట్రా అంటే ఆహ్, అక్కడుండే తినుబండారాలన్నీ అమ్ముడు ఎందుకంటే ఇద్దరొస్తారు కదా!
హ్మ్. హ్మ్.
థియేటర్‌కి ఒక టికెట్ మీద.
హ్మ్. హ్మ్.
తినుబండారాలు అమ్ముడవుతాయి. అంటే వాడి రన్నింగ్ బావుంటుంది.
హ్మ్.
థియేటర్ రన్నింగ్ కోసం నిర్మాత వాడిని వాడు బలి పెట్టుకుంటున్నాడనమాటండి ఈ ప్రాసెస్‌లో. ఎక్కడో ఓటీటీ ఆఫర్ మూలంగా ఏదో వస్తుందని చెప్పి ఇక్కడ వాడు పాడు చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి buy one get one offer వరకు ఇండియన్‌లో మిగిలిన సౌత్ ఇండియన్ సినిమాస్ కూడా ఫాలో అయితే that's a serious trouble అనే తెలుస్తుంది. ఇటువంటి క్రైసిస్ నుంచి సినిమా బయటపడాలంటే భారతీయ సినిమా ఎలా వర్క్ చేయాలి? ఎందుకంటే ప్రతి కథ కూడా ఏది కొత్తగా తీసుకొద్దామన్నా సరే పాత పడిపోతుంది. ఎందుకో తెలీదు. థియేటర్ మీదకొచ్చేసరికి పాతగానే అనిపిస్తుంది. అది స్టార్ట్ చేస్తే ఎక్కడో ఒకసారి చూసేస్తున్నారు ప్రేక్షకులందరూ. ఈ టైమ్‌లో ఇటువంటి క్రైసిస్‌ని అసలు ఎట్లా ఫైట్ చేయాలి?
అంటే నిజానికి మీరన్న పాయింట్ చాలా పెద్ద పాయింట్. అంటే ఎక్కడో మొదలెట్టింది చాలా ప- థియేటర్ దాకా వచ్చేటప్పటికి పాతబడిపోతుందనేది.
హ్మ్.
ఆహ్, నేను మీకు తెలిసన్నారో, తెలియకన్నారో గాని ఇండస్ట్రీలో నిజంగా చాలా మంది బాధపడే ఎలిమెంట్ అండి అది. ఏంటంటే వాళ్ళు అంటే ఒక డైరెక్టర్ కథ రాసుకునేటప్పుడులో గాని, ఓ రైటర్ గాని కథ రాసుకునేప్పుడు వాడేదో చాలా ఎక్సైట్ అయ్యి ఒక అద్భుతమని ఊహిస్తాడు.
హ్మ్.
అది పొరలు పొరలుగా ఓ చోట నుంచి ఓ చోటకొచ్చేటప్పటికి ఏదో మనకు ఓ సినిమాలో సీన్ ఉంటది చూసారా?
హ్మ్.
ఐస్ గడ్డలా ర- ఓ చేతిలో నుంచి ఓ చేతిలోకెళ్ళేప్పటికి ఎలా మెల్లి మెల్లిగా ఆ!
చివరికి డైల్యూట్ అయిపోయి ఏమి ఉండదు. హ్మ్.
అలాగా ఆ కథ దాని మీద చివరి ప్రొడక్షన్‌లో ఉండే అసిస్టెంట్‌తో సైతం ప్రతి వాడు సలహాలు చెప్పి దాని మీద చెయ్యేసి, చివరికి ఆ కథను ఎలా తయారు చేస్తారంటే అసలు వాడేదైతే ఎక్సైట్ అయ్యాడో ప్రారంభంది అది థియేటర్ దాకా రాదండి.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడో అరుదుగా అంటే ఏంటి?
హ్మ్.
ఆ హీరో, డైరెక్టరు లేదా ప్రొడ్యూసర్ ఎవరో ఇద్దరు ముగ్గురే నమ్మి, "ఏవండీ మీరు చెప్పినట్టు యాజ్ it is చేసేయండి" అన్నప్పుడు మాత్రం వస్తుంది.
అంతవరకే వెళ్తది. హ్మ్.
అందుగురించే మనకి ఏ కథ అయినా ఒకలాగానే ఉంటుంది. ఎందుకంటే మనకి ఆ చివరికొచ్చేప్పటికి పిప్పే మిగులుతుంది.
ఓకే.
ఒరిజినల్‌గా డైరెక్టర్ ఏదైతే ఫీల్ అవుతున్నాడో అది రాట్లేదండి.
హ్మ్.
ఆ!
సో
కంటెంట్ మీరన్నట్టుగా ఈ సమస్యకి ఏకైక పరిష్కారం ఏంటిరా అంటే ఇప్పటికి ఆడుతున్నాయి సినిమాలు. మన సౌత్ ఇండియన్ ఫిల్మ్స్ ఆడుతున్నాయి.
హ్మ్. అన్‌డౌటెడ్‌లీ.
ఇవాళ ఆహ్, అక్కడ నార్త్‌లో పెద్ద హిట్ సినిమా అండి అది 'మహావతార్ నరసింహ'.
హ్మ్. హ్మ్.
హ్మ్. కే- 'కేజీఎఫ్' బ్యానర్ వాళ్ళు తీశారు. పెద్ద హిట్ సినిమా నార్త్‌లో తెగ చూస్తున్నారు సినిమాని.
హ్మ్.
అంటే మరి ఈ ఆఫర్‌లేమి పెట్టలేదు దానికి. ఆఫర్‌లు పెట్టకుండానే అక్కడ వర్కౌట్ అయింది కదా అది.
హ్మ్.
అదే విధంగా ఓ లవ్ స్టోరీ ఈ మధ్యన 'సయ్యారా' ఆ!
సయ్యారా. హ్మ్.
ఆ సినిమా పెద్ద హిట్టు. దానికేమి ఆఫర్‌లు పెట్టలేదే.
హ్మ్.
ఏవో చిన్న చిన్న ఆహ్, సోషల్ మీడియా స్ట్రాటజీ‌లతో వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
అంటే ప్రతి సినిమాకి అవసరం లేదు.
హ్మ్.
నిజానికి నేనవుతే అసలు ఈ ఆఫర్ అనవసరం అంట. సినిమా ఇండస్ట్రీకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అసలెప్పుడు అనవసరమే అంట. కాపోతే నేను ప్రొడ్యూసర్‌ని కాదు కాబట్టి నాకు కొ- నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నా అనిపించొచ్చు.
హ్మ్.
కానీ ఇది లాంగ్ రన్‌లో ఇండస్ట్రీని పెద్దగా దెబ్బతీసేదే తప్పించి కలిసొచ్చేదేమి కాదు.
హ్మ్.
ఈ బోగా- బోగస్ ఆఫరే బోగో ఆఫర్ అంటే.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇ- ఇంకొకటి చర్చ ముగింపుకొచ్చేసాం. Only one question. మీరు ఈ buy buy one get one offer అసలు ఎట్టి పరిస్థితిలో వర్కబుల్ అయ్యేటువంటి ఆప్షన్ అయితే కాదన్నారు కాబట్టి, అపార్ట్ ఫ్రమ్ స్టోరీ ఇంకెటువంటి ఆఫర్స్ కానీ, ఎటువంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉంటే ఆహ్, సక్సెస్ అయ్యే ఈ క్రైసిస్ నుంచి బయటపడి సక్సెస్ అయ్యే అవకాశం ఉందనుకుంటున్నారు?
అవును.
Apart from story.
అంటే ఇది నిజానికి మార్కెటింగ్‌కొచ్చినది.
ఓకే.
<chuckles> ఇది సినిమా అనేది మీరు ఎప్పటికప్పుడు ప్రమోషన్ స్ట్రాటజీస్ మార్చుకుంటూ వెళ్ళటమే. ఇది దీనికి అంతకు మించి మార్గం లేదండి.
హ్మ్.
అంటే మిమ్మల్ని ఎప్పుడు హిట్ చేస్తా ఉండాలి సినిమా.
హ్మ్.
ఆ మూడు రోలైనా ఆ సినిమా గురించి మీరు వినపట్లేదనుకోండి, మీరు వినలేదనుకోండి చెవులకి, మీకు ఆ సినిమాకి వెళ్ళబుద్ధి కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో అది. ఎందుకంటే వాడు తెలుసుకునేంత టైం లేదు.
హ్మ్.
వాడికొక ఆలోచనొచ్చే లోపల వాడి చేతిలో ఉన్న రీలో లేకపోతే ఇంకోటో ఆలోచన పక్క లాగేస్తుంది.
హ్మ్.
అంటే మీ మైండ్‌లో ఆ సినిమా గురించి ఆలోచించే టైం ఇవ్వట్ల అది.
డిస్ట్రాక్షన్స్ ఎక్కువ.
అంటే వాది మీ మైండ్‌ని ఆక్రమించేంత ప్రమోషన్ స్ట్రాటజీస్ కావాలి.
హ్మ్.
కథ, గిథ ఇవన్నీ కాదండి.
హ్మ్.
ఎందుకంటే కథ థియేటర్‌కెళ్ళిన తర్వాత తెలిసేది.
తెలుస్తది. ఫస్ట్ బజ్ రావడానికి. అప్పటి వరకు వాడు వెళ్ళడానికి.
ఆ! బజ్ రావాలి. బజ్ రావాలంటే పాత పద్ధతులు పనికిరావు. ఇంతకు ముందు టీవీలో ఒక యాడ్ ఎస్తే సరిపోయేది.
హ్మ్.
లేపోతే ఒక సినిమా పెద్ద సినిమా రిలీజ్ అవుతుందంటే ఆ ఇంటర్వల్‌లో ఒక ట్రైలర్ ఎస్తే సరిపోయేది. ఇవాళ అలా సరిపోవట్లేదండి. ఒక కామన్ మ్యాన్‌కి వాడి దగ్గరికొచ్చి వాడు సోషల్ మీడియా సోషల్ మీడియాలో వచ్చే ప్రమోషన్ కూడా నమ్మట్లేదు జనాలు. ఎందుకంటే డబ్బులు తీసుకు చేస్తున్నారని.
హ్మ్.
రివ్యూలు నమ్మట్లేదు. డబ్బులు తీసుకు రాస్తున్నారంటున్నారు.
హ్మ్.
అంటే వీట్లన్నిటిని దాటాలి ఎప్పటికప్పుడు.
హ్మ్.
హ్మ్.
అది వాడు సినిమా వాడు.
ఎప్పటికప్పుడు ఒక కొత్త స్ట్రాటజీతో వస్తూనే ఉండాలి. అప్‌డేట్ అవుతూనే ఉండాలి.
ఆ! అంటే మీరు కథని ఎంత గొప్పగా ఆలోచిస్తారో, ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారో, ప్రమోషన్ స్ట్రాటజీ కూడా అంత జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్. ప్రమోషన్ కూడా.
అంతే తప్పించి ఆఫర్స్ మూలంగా ఉపయోగం లేదు. ఆషాఢ మాసం ఆఫర్‌ల మూలంగా ఉపయోగం లేదు సినిమాకి. అవి బట్టల Shop.
Okay. <chuckles> Okay. Thank you so much Suryaprakash గారు. ఒక ఈ బై వన్ గెట్ వన్ నిజంగా ఒక కొత్త టాపిక్కే. చాలా ఇన్ఫర్మేటివ్‌గా ఇన్స్ అండ్ ఔట్స్ చెప్పారు. Thank you so much. ఇంతటితో ఈ చర్చ ముగిద్దాం.
Thank you అండి. Thank you madam.